హలో, నమస్కారం అండి. నా పేరు బాబురావు, WARANGAL TRI-CITIES PROPERTIES. ఈరోజు ఒక అద్భుతమైన ప్లాట్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది ఓపెన్ ప్లాటు. ఇది దాదాపు నలభై మూడు ఎకరాలలో ఒక సీసీ రోడ్ల నిర్మాణంలో చేయడం జరిగింది. North east plot, north east plot ఇది. దాదాపు చుట్టూ కూడా అన్ని ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లలో ఈ ప్లా ఈ సైట్లో కూడా ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. ఇది very near to railway station, railway Kazipet railway station నుంచి ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇది ఉంటుంది. అలాగే వరంగల్ హైదరాబాద్ హైవేకి ఒక కిలోమీటరు నర వరకు ఇది ఉంటుంది. అలాగే డిపిఎస్ కానీ రింగ్ రోడ్డు కానీ అన్నిటి మధ్యలో ఈ ప్లాట్ ఉంటుంది. దీనికి ఈ వెస్ట్ ఫేస్లో ఓవర్ హెడ్ ట్యాంక్, పెద్ద ట్యాంక్ ఉంటుంది. ఓవర్ హెడ్ ట్యాంక్ అక్కడ పెద్దది ఉంటుంది. ఇది మూడు వందల పదిహేడు గజాల ప్లాటు. డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ అన్ని సౌకర్యాలతోటి ఇందులో రెండు మూడు మూడు నాలుగు ఇండ్లు కూడా నిర్మించబడ్డాయి. ఇందులో కూడా దాదాపుగా విల్లాస్ ప్రయత్నం చేస్తున్నారు. విల్లాస్ కూడా కట్టే ప్రయత్నం ఉంది. కాజీపేట మంచి డెవలప్మెంట్ అయ్యే ఏరియా, మడికొండ మంచి డెవలప్మెంట్లో ఉంది కాబట్టి ఇవి అనుకూలంగా ఉన్నటువంటి ధరలో మీకు ఈ ప్లాట్ వచ్చే అవకాశం ఉంది. ఇది రిసేల్ ప్లాట్ ఇది. కాబట్టి దీన్ని ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు ఉన్నట్టయితే నా నంబర్కు కాల్ చేయండి. ఖచ్చితంగా మీరు ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడు అనువుగా ఉన్నటువంటి ప్లాట్ ఇది. రేపు ముందు ముందు ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తయారవుతుంది, కలర్ యూనిట్ కూడా తయారవుతుంది. తర్వాత మామూలు దగ్గర ఒకటేసి మరి ఆ, ఎయిర్పోర్ట్ కూడా అవుతుంది. కాబట్టి దాదాపు మడికొండ పెద్ద హబ్ అయ్యే అవకాశం ఉంది. అన్ని ప్లాట్స్ అన్నీ ఇప్పుడే అందరు దాదాపు ఆక్యుపై చేసుకుంటున్నారు. ఏ, వచ్చి ఒకవేళ ఇష్టమైనట్టు చూసుకొని మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారని అనుకుంటూ thank you, నమస్కారం అండి, thank you.